నిజంపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో బీరప్ప కుర్మ సంఘం కులస్తుల ఆధ్వర్యంలో బీరప్ప కామారతి దేవిల కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా చేపట్టారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్చార్జ్ కంటారెడ్డి తిరుపతి రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొల్ల కుర్మ సోదరులు ఐక్యతతో ఆలయాన్ని నిర్మించుకోవడం గొప్ప విషయమని అన్నారు కళ్యాణ మహోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది గ్రామంలో గత వారం రోజుల నుండి వీరప్ప ఉత్సవాలు వీరప్ప పండుగ కానీ కళ్యాణం కానీ చాలా అందరంగా వైభవంగా మా గొదరు మా దోదరులు చేయడం జరుగుతూ ఉంది ఊరు బయట ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో రోడ్డు పక్కనే చాలా అందంగా కూడా ఇవాళ భక్తుల కొరకు ఎంతో కృషి చేసి వాళ్ళ ఆలయ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది ప్రతిరోజు దేవాలయం తింగ నైవేద్యంతో పాటు భక్తులు వచ్చే విధంగా కూడా చూసుకొని స్వామివారి ఆశించడం తీసుకోవాలని కోరుకుంటా ఇవాళ మా బుధత్వం రోజులు పద సంతి ఎంతో బ్రహ్మాండంగా దుర్ముఖం చేసుకున్న నిజంగా వాళ్ళను ప్రత్యేకంగా అభివృద్ధిస్తా ఇవాళ ప్రతి మనిషి కూడా తనకు